నమో నారాయణాయ. ఏడుకొండల వెంకటరమణ గోవిందా గోవింద. సార్, ఇది జగిత్యాల జిల్లా ఆనుకొని ఒక 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ సార్ ఇది. గ్రామం వచ్చేసి అంబార్పేట ఇది. ఈ లొకేషన్ వచ్చేసి చాలా అందంగా అంటే అందంగా ఉంటుంది సార్. ఈ టెంపుల్ దాదాపు ఒక 2-3 కోట్లతోటి చాలా వరకు డెవలప్ చేసిర్రు, ఇంకా డెవలప్ చేస్తున్నారు. ఇది ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇది కోరుట్ల బైపాస్ రోడ్కి అతి దగ్గర ఉంటుంది. మళ్ళీ టెంపుల్ లొకేషన్ కూడా చాలా అందంగా అంటే అందంగా ఉంటుంది. కనబడేది రైల్వే స్టేషన్. మీకు కనబడేది రైల్వే స్టేషన్. ఒక బైపాస్ రోడ్ ఉంటుంది. కమిటీ కూడా చాలా వరకు డెవలప్మెంట్ చేసిర్రు. దీనికి సపరేట్ ఒక కళ్యాణ మండపం కూడా ఉంది. ఓ పైన ఆడుకోవడానికి జిమ్ కూడా ఉంటుంది సార్. ఈ ఆంజనేయ స్వామి దగ్గర మా ఉత్తర ద్వారం కూడా ఉంటుంది. కంప్లీట్ ఎంత మంచి లొకేషన్ అంటే అంత మంచి లొకేషన్. ఇప్పుడు చిన్న చిన్న డెవలప్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. ఆ సైడ్కి కూడా మామూలుగా ఏంటి కన్స్ట్రక్షన్ చేసి కొంత డెవలప్మెంట్ వర్క్ కూడా జరుగుతున్నది. కంప్లీట్ ఒక రాతికి ఆనుకొని ఒక వెంకటేశ్వర స్వామి ఉంటాడు. మామూలుగా విగ్రహాలు కూడా చేసి పెట్టిన విగ్రహాలు కూడా ఉంటాయి. మంచి లొకేషన్ అంటే మంచి లొకేషన్. జగిత్యాల ఆనుకొని ఎవరన్నా చుట్టుపక్కల గ్రామం వాళ్ళు ఎవరన్నా ఉంటే డైరెక్ట్ వచ్చి చూసుకొని కూడా చూసుకోవచ్చు. మంచి వ్యూ ఉంటుంది, మంచి లొకేషను. ప్రతి ఏకాదశికి కూడా ఉత్తర ద్వారం తీసి జాతర కూడా జరుగుతుందంట సార్ ఇక్కడ. అది కనబడేది పెద్ద కెనాల్ సార్, అది ఎస్ఆర్ఎస్పిది పెద్ద కెనాల్ ఉంటుంది. ఇగో ఇది కోరుట్ల పోయే బైపాస్ రోడ్, ఇది వెహికల్స్ పోతున్నాయి. మంచి వ్యూ ఉంటుంది సార్. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు వచ్చి చూసుకునే అంటే మామూలు దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. కనబడేది కళ్యాణ మండపం. ఇది జగిత్యాల ఆనుకొని అంబార్పేట గ్రామంలో ఉంటుంది ఇది. ఇగో ఇప్పుడు మెట్ల మార్గం కూడా కంప్లీట్ రెడీ అయిపోయింది. ఇది ఊళ్ళోకి వెళ్ళి వచ్చే రోడ్. ఇది కంప్లీట్ మెట్ల మార్గం ద్వారా పైకి ఎక్కడానికి చేసిర్రు. మంచి డెవలప్మెంట్ చేసిర్రు సార్. దాదాపు ఒక 3-4 కోట్లు ఖర్చు పెట్టి మంచి డెవలప్మెంట్ చేసిర్రు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. కంప్లీట్ ఒక రాతి పెద్ద గుట్టకి దేవుడు వెలిసిండు. శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది ఇక్కడ. ఇది వ్యూ అండి. ఎవరైనా వల్ల దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటే వచ్చి చేసుకోవచ్చు. మంచి వ్యూ ఉంటుంది ఇక్కడ. ప్రతి సంవత్సరం ఒక 2-3 సార్లు జాతరలు కూడా జరుగుతాయంట. Thank you.